హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి కొన్ని న్యూస్ వైరల్ అయిపోతున్నాయి, ఏంటో చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వరుసగా ఇన్స్టాగ్రామ్లో టూ డేస్ పోస్టులు పెట్టింది కదా, ఆ పోస్ట్లో వచ్చేసి ఇండైరెక్ట్గా యష్మి నిఖిల్ ఇద్దరు ఫ్రెండ్షిప్ థీమ్లో ఫ్రెండ్లీగా ఉండటం, దా బయట ఏదో పార్టీ చేసుకున్నారని చెప్పి అనటం, వీటన్నిటికీ వాళ్ళని పోస్టులు పెట్టింది అని చెప్పి రూమర్స్ వచ్చినాయి కదా. దానివల్ల అంటే కావాలని కావ్యని అంటున్నారు. కావ్య వచ్చేసి చాలా జెన్యూను, నిఖిలే మంచోడు కాదు అని చెప్పి చాలా అసలు వైరల్ అయిపోతున్నాడు బయట న్యూస్. యాక్చువల్గా కావ్య మంచిది కాదు, నిఖిల్ మంచోడు కాదు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? కావ్య వచ్చేసి తనకి ఇప్పుడు కొంచెం స్పేస్ దొరికింది, పోస్టులు పెడుతుంది. అంతేగాని నిఖిల్ కోసం కా యష్మి వచ్చిందని చెప్పి తను పోస్టులు పెట్టట్లేదు. నేను ఆల్రెడీ వీటిని క్లారిఫై చేశాను. క్లారిఫై చేసినా కూడా నాకు కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, కావ్య మంచిది, నిఖిల్ మంచోడు కాదు, ఫ్రాడ్, అందుకనే ఇప్పుడు కావ్యాన్ని వదిలేసాడు, మళ్ళీ యష్మిని పట్టుకున్నాడు, తర్వాత యష్మిని వదిలేసి ఇంకొకరిని పట్టుకుంటాడు, అంటే తనకి ఒక దాని మీద స్థిరంగా ఉండదు అన్నట్టు చాలా పోస్టులు పెడుతున్నారు. యాక్చువల్గా ఈ పోస్టులన్నీ వచ్చేసి వాళ్ళకి టైంపాస్ అవ్వక పెడుతున్న పోస్టులు అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నిఖిల్ వచ్చేసి కావ్య పెట్టిన పోస్టులకి వేటికి అసలు కౌంటర్ ఇవ్వలేదు, రిప్లై ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. తనకి తను పోస్టులు పెట్టుకుంది. ఫస్ట్ లవ్ your self అంది, అంటే తన గురించి తను చెప్పుకుందే కానీ నిఖిల్ గురించి యష్మి గురించి ఇండైరెక్ట్గా కూడా అసలు ఏం చెప్పలేదు. కానీ పెట్టిన పోస్టుల్ని తను ఫ్యాన్స్ ఉంటారు కదా, ఆ ఫ్యాన్స్ వచ్చేసి ఇట్లా ఇండైరెక్ట్గా పెట్టారనమాట. సో వీటికి వాటికి సంబంధం లేదు, ఇది క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పి ఈ ఇవన్నీ చెప్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇంకొకటి వచ్చేసి నిఖిల్ ఏం రావట్లేదు చిన్ని సీరియల్లోకి అంటున్నారు. నిఖిల్ వస్తున్నాడో రావట్లేదో ఇన్ ఫ్యూచర్ సీరియల్లో మనకే తెలుస్తుంది. సత్యమామ క్యారెక్టర్ కూడా రీఎంట్రీ త్వరలోనే రీఎంట్రీ అవ్వబోతున్నాడు. అంటే యాక్చువల్గా చనిపోయినట్టు చూపించారు కదా, కానీ చనిపోయిన తర్వాత సత్యమామ చనిపోయిన తర్వాత సీరియల్ మొత్తం ఫుల్ డౌన్ అయిపోయింది, ప్లస్ రేటింగ్ కూడా పడిపోయింది. ఇప్పుడు సీరియల్ వస్తున్నా కూడా చూస్తున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉందన్నమాట. ఇంకందుకని చెప్పి సత్యబాబు క్యారెక్టర్ త్వరలో రీఎంట్రీ చేస్తున్నారు, నిఖిల్ క్యారెక్టర్ కూడా రీఎంట్రీ చేస్తున్నారు. ఇదైతే పక్కా అనమాట. యాక్చువల్గా నేను పెట్టిన ప్రతి వీడియోకి కింద కామెంట్లు నెగిటివ్ కామెంట్లు ఎక్కువైపోతున్నాయి. నెగిటివ్ కామెంట్లు అంటే యాక్చువల్గా నేను క్రియేట్ చేసి చెప్తున్నా అంటున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో యాక్చువల్గా నేను క్రియేట్ చేసిన ఏం లేదు, మీరు చూస్తే మిగిలిన ఛానల్స్ ఎలా చెప్తున్నారో తెలుస్తుంది. యాక్చువల్గా నేను ఎవరి వైపు నిఖిల్ మంచోడు కావ్య మంచిదని ఎవరి వైపు స్టాండ్ తీసుకొని చెప్పట్లేదు. వాళ్ళ ఇద్దరు వాళ్ళ పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయని మాత్రమే చెప్పాను.